అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ప్రైమ్ లొకేషన్లో డీసెంట్ ఏరియా అయినటువంటి బ్రాడీపేటలో కమర్షియల్గా ఉపయోగపడేటువంటి ఓల్డ్ హౌస్ అయితే వచ్చాము. సరౌండింగ్ అంతా కూడా హాస్టల్స్ వారి మంచి రెంటల్ ప్రాపర్టీలో ఉన్నటువంటి లొకేషను. అదేవిధంగా రన్నింగ్ రోడ్ ఫేసింగ్ అండి, లోపలికి వచ్చేటువంటి రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. So don't skip the video till the end. చివరి వరకు వీడియోని చూసే ప్రయత్నం చేయండి. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీడియోలోనికి వెళ్తే ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి బ్రాడీపేట లొకేషన్లో ఆ కన్స్ట్రక్షన్ పక్కనే ఉన్నటువంటి old house same was renovate చేసుకొని పరిసరాల్లో ఉన్నటువంటి హాస్టల్స్ వారి రెంటల్ ప్రాపర్టీకి వినియోగించుకోవచ్చు, లేదా మంచి కన్స్ట్రక్షన్ పరంగా కూడా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ ఇది. ఈ విధమైన 40 ఫీట్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. బ్రాడీపేట సెకండ్ లైన్లో మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ సైటు ఓల్డ్ హౌసు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధమైన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, వారి యొక్క హాస్టల్స్, మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీగా ఉపయోగపడేటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ అయినటువంటి ఈ హౌసు. 213 గజాలు, తూర్పు ఫేసింగ్ అండి. G+1 permission ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. సేమ్ వాజ్ రెన్యువేట్ చేసుకొని హాస్టల్ ప్రాపర్టీగా రెంటల్కి వినియోగించుకోవచ్చు. తూర్పు ఫేసింగు 213 గజాలు, దాదాపు కొలతలు 24 80 కొలతలతో 213 గజాలండి తూర్పు ఫేసింగు. బ్రాడీపేట సెకండ్ లైన్లో రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో లోపలికి వచ్చేటువంటి running road facing 40 feet road in front. ఈ లొకేషన్ మొత్తం కూడా, ఏరియా మొత్తం కూడా సెకండ్ లైన్ ఆ థర్డ్ లైన్లో మొత్తం ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కానీ వారి యొక్క హాస్టల్స్ ఉండటం చేత మంచి రెంటల్ గెయిన్ ప్రాపర్టీగా ఉపయోగపడేటువంటి ఓల్డ్ హౌస్ ఇది. ఈ లొకేషన్లో బ్రాడీపేట ఏరియాలో ఇటువంటి రన్నింగ్ రోడ్ ప్రాపర్టీస్ రావటం కూడా చాలా అరుదుగా ఉన్నాయి. వాటిలో భిన్నంగా ఇది మనకి రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. తూర్పు facing, G+1 old house, 40 feet road in front. ఈ విధమైన ప్రాపర్టీ గజం వచ్చేసి మనకి 1,10,000 చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే క్రాస్ రోడ్లలో ఉన్నటువంటి బ్రాడీపేట లొకేషన్లో ఉన్నటువంటి సైట్లు కానీ ఓల్డ్ హౌస్లు కానీ దాదాపుగా 1,00,000 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ అయితే చెప్తున్నారు. ఇది రన్నింగ్ రోడ్ ఫేసింగు, మెయిన్ రోడ్కి 40 ఫీట్ రోడ్కి కలిగి ఉన్నటువంటి ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఉన్నటువంటి G+ building. ఇది 1,10,000 చెబుతున్నాడు. స్లైలీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. తూర్పు ఫేసింగ్. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.